హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి కొలతలు కలిగినటువంటి తూర్పు ఫేసింగు ఇంటి స్థలంతో వచ్చానండి. So don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీని చూసే ప్రయత్నం చేయండి. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ప్రాపర్టీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే మాత్రమే. సారీ. అదేవిధంగా యాభై అడుగుల రోడ్డు కమర్షియల్ బిట్ నుంచి సెకండ్ ప్లాట్ మాత్రమే వద్దండి. సెమీ కమర్షియల్గా కూడా యూస్ చేసుకోవడానికి ఉపయోగపడేటువంటి సైటు. ఈ కనపడేటువంటిదే యాభై అడుగుల రోడ్డు అయినటువంటి రోడ్డు అండి. దాని నుంచి సెకండ్ ప్లాట్ ఇది సైట్ అండి. కాంపౌండ్ వాల్ దగ్గర నుంచి రోడ్ ఫేసు ముప్పై రెండు యాభై కొలతలతో నూట డెబ్బై ఏడు గజాలు కలిగినటువంటి ఈ సైటు వెల్ డెవలప్మెంట్ లొకేషన్ అండి. ఇది వచ్చేసి మనకి శారదా కాలనీ మెయిన్ రోడ్లో మల్లికార్జునపేట అనేటువంటి లొకేషన్లో వస్తుంది ఈ site. Sharada colony main road నుంచి రెండో ప్లాట్ మాత్రమే అవుతుందండి. కమర్షియల్ సైట్ నుంచి రెండో ప్లాటు. చూస్తున్నట్టుగా లొకేషన్ అంతా కూడా మంచి బిగ్ కన్స్ట్రక్షన్స్ బాగా డెవలప్ అవుతున్నటువంటి లొకేషన్ అండి. అమరావతి రోడ్డుకి జస్ట్ వన్ కేఎం డిస్టెన్స్ మాత్రం ఉంటుంది. వసుంధరాపురం మెయిన్ రోడ్డుకి very closed walkable distance. Arch సెంటర్కి కూడా వెరీ నియర్గా ఉంటుందండి. ట్రాన్స్పోర్టింగ్ కానీ వాటర్ ఫెసిలిటీస్ కానీ సఫిషియెంట్గా ఉన్నటువంటి లొకేషను. అదేవిధంగా స్కూల్సు మొదలగు కాలేజెస్ అన్నీ కూడా far from one and half kilometre డిస్టెన్స్లోనే ఉంటాయి. ప్రొవిజన్స్ అన్నీ కూడా వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటాయండి. ఇది ఇక్కడ ఉన్నటువంటి కమర్షియల్ సైట్ వచ్చేసి దాదాపుగా అరవై వేలకి గజం అరవై వేలకి మార్కెట్ అయితే జరిగింది. దాని నుంచి ఎగ్జాక్ట్గా ఒక రెండు వందల గజాల తర్వాత ఉన్నటువంటి ఈ సైటు నూట డెబ్బై ఏడు గజాలండి, తూర్పు ఫేసింగు. మనం ఇందా చెప్పినట్టుగా రెసిడెన్షియల్గా ఇద్దరు సెమీ కమర్షియల్గా కూడా ఉపయోగపడేటువంటి సైటు ఇది. మనం చూస్తున్నటువంటి దాదాపుగా ఫిఫ్టీ ఫీట్ రోడ్ అండి. ఇది Sharada colony main road, Amaravati road నుంచి టువర్డ్స్ భారత్పేట మల్లికార్జునపేట మీదుగా శారదా కాలనీ ఆర్చీ సెంటర్కి ఇటు వెళ్తే ఆ కనపడేటువంటిది ఆర్చీ సెంటర్ అండి.
ఇటు లెఫ్ట్ సైడు డైరెక్ట్గా అమరావతి రోడ్డు వెళ్ళేటువంటి లొకేషను. లొకేషన్ అంతా మంచి వెల్ డెవలప్మెంట్ లొకేషన్. అంటే గజం వచ్చేసి మనకి ఇది యాభై రెండు వేలు చెబుతున్నారు. దీనిలో స్లైలీ బార్గెన్ ఉంటుంది. మెయిన్ రోడ్ నుంచి సెకండ్ ప్లాట్ మాత్రమే, తూర్పు ఫేసింగు, మంచి కొలతలు, నూట డెబ్బై ఏడు గజాలు. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank.